Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం గర్భం ప్రసవానికి దగ్గరగా ఉంది అని తెలుసుకోవాల్సిన లక్షణాల గురించి, ఏ లక్షణాలు ఉంటే ప్రసవానికి దగ్గరగా ఉన్నట్లు, ఏది ట్రూ పెయిన్స్ ఏది ఫాల్స్ పెయిన్స్ అని ఎలా గుర్తించాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రసవానికి దగ్గరగా ఉన్నట్లు అంటే పొత్తికడుపు భాగం అనేది చాలా టైట్గా అవ్వటం లాంటివి గమనిస్తూ ఉంటాము. టైట్గా అయినప్పుడు ఆక్సిజన్ శాతం అనేది బేబీకి తగ్గినప్పుడు, బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తగ్గిపోతూ ఉన్నప్పుడు పొత్తికడుపు అనేది కొంచెం టైట్గా అవటం లాంటివి జరుగుతాయి. కానీ ప్రసవానికి దగ్గరలో ఉన్నప్పుడు కూడా అబ్డామిన్ అనేది మొత్తం కూడా కొంచెం గట్టిగా రాయిలాగా అవటం లాంటివి గమనించవచ్చు. దేనికైనా కూడా మీరు ఒక రోజులో టెన్ టు ట్వెల్వ్ బేబీ యొక్క మూమెంట్స్ అండ్ కదలికలు అనేవి గమనిస్తూ ఉండాలి. లేదు మీకు ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎంత చేసినా కూడా బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తెలియడం లేదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా హాట్ డ్రింక్స్ లైక్ మిల్క్ కావచ్చు, లేదా వేడివేడిగా ఏదైనా సూప్స్ లాంటివి తీసుకొని లెఫ్ట్ లాటర్లో పడుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలా పడుకున్నప్పుడు వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్లో తెలియకపోతే ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలన్నమాట. అంటే మదర్ యొక్క గర్భాశయంలో ఏదో ఇబ్బందులు కలిగినప్పుడు మాత్రమే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి మనకి తెలియదు. So first of all mother యొక్క పొట్ట గట్టిపట్టడం. సెకండ్ది వచ్చేసి వెన్నెముక నొప్పిగా రావటం. వెన్నెముక పెయిన్ అనేది అంటే బ్యాక్ పెయిన్ అంటారనమాట. ఈ బ్యాక్ పెయిన్ అనేది గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుందన్నమాట. ప్రసవానికి దగ్గరలో ఉన్నప్పుడు మీకు ఈ పెయిన్ అనేది హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి ఇంక్రీజ్ అవుతూ ఉన్నట్లయితే అది మీకు delivery అవ్వటానికి సిద్ధంగా ఉన్నట్టు డెలివరీకి ఒక సూచన అనమాట. కొంతమందిలో ఈడీడీ ఇస్తామన్నమాట. ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ delivery ఇచ్చినప్పుడు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఆ డే ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీకి delivery అవ్వటం జరుగుతుంది. Eighty five to ninety five పర్సెంట్లో ప్రెగ్నెన్సీ మదర్స్ చూసినట్లయితే బిఫోర్ వన్ ఆర్ టూ వీక్స్కి ముందుగానే వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఉండాలన్నమాట. ఏ క్షణమైనా కూడా delivery అవ్వచ్చు. సో మీరు ఇలాంటి సిమ్టమ్స్ ఏదైనా కనిపించినప్పుడు, లైక్ పొట్ట భాగం గట్టిపడినప్పుడు, లేదంటే బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు, గ్రాడ్యువల్గా ఈ బ్యాక్ పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతున్నప్పుడు, అలాగే వాటరీ డిశ్చార్జ్ అంటారు, అంటే ఉమ్మనీరు లీక్ అవ్వటం లాంటివి చూస్తూ ఉంటారు. ఉమ్మనీరు అనేది ఎలా ఐడెంటిఫై చేయాలని కూడా చాలామందికి డౌట్గా ఉంటుండొచ్చు. కొంతమందిలో ఈ ఉమ్మనీరు కలర్లెస్గా ఉంటుంది, స్మెల్ అనేది ఉండదన్నమాట. నార్మల్ డిశ్చార్జెస్ వచ్చేసి కొంచెం జిగురుగా స్మెల్లీగా ఉంటాయి. కానీ ఉమ్మనీరు కలర్లెస్గా ఉంటుంది, అలాగే ఎలాంటి స్మెల్ని కలిగి ఉండదు. ఈ ఫ్లో అనేది మనం ఎంత ట్రై చేసినా కూడా ఇది స్టాప్ అవ్వదన్నమాట. దీన్ని మనం అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీకేజ్ అంటాము. ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీకేజ్ ఉన్నప్పుడు ఇమీడియట్గా మీరు డాక్టర్ని సంప్రదించాలి. అంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీక్ అయిందిరా అంటే బేబీ delivery అయ్యేదానికి సిద్ధంగా ఉన్నట్టు అనమాట. అంటే బేబీ బయటకు వచ్చేదానికి సిద్ధంగా ఉంది అని ఒక సూచన అనమాట. సో ఇలాంటి సిమ్టమ్ ఉన్నా కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలన్నమాట. సో ఇది నార్మల్ వైట్ డిశ్చార్జే కదా, నార్మల్ లీకేజే కదా అని నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. మరొక లక్షణం అంటే బ్లడ్తో కూడిన జిగురు, అంటే స్పాటింగ్ లాగా అవుతూ తీగలు తీగలుగా స్పాటింగ్ లాగా బ్లడ్ క్లాట్ లాగా పడిపోతూ ఉంటుంది. మీరు చూసినట్లయితే యూరిన్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే నార్మల్ టైంలో కానీ, అంటే మీరు డెలివరీకి సిద్ధంగా ఉన్నప్పుడు ఇలాంటి వైట్ డిశ్చార్జ్ తీగలుగా రావటం, అందులో బ్లడ్తో కూడిన వైట్ డిశ్చార్జ్ అవ్వటం లాంటివి గమనిస్తూ ఉంటారు. ఇలాంటివి ఉన్నప్పుడు కూడా ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. బేబీ యొక్క మూమెంట్స్, బేబీ ఎంతవరకు హెడ్ డౌన్ అయింది, పెల్విక్ గ్రిడిల్కి వచ్చేసిందా లేదా అనేది మొత్తం పరీక్షించి మీకు ఇమీడియట్ సర్జరీ చేయాలా లేదంటే నార్మల్ డెలివరీకి ట్రై చేయొచ్చా అనేది బేస్డ్ అపాన్ మీ యొక్క హెల్త్ కండిషన్ బట్టి, బేబీ యొక్క సిచ్యువేషన్ని బట్టి డాక్టర్స్ డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఇవాల్టి వీడియోలో ప్రసవానికి దగ్గరగా ఉన్నప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మరిన్ని కొత్త వీడియోస్ అంటే మా కొత్త విషయాలను మీరు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.